ఐడి కార్డు ఏదంటున్నా తెచ్చుకోలేదా మీరు? మీ ఐడి కార్డు తెచ్చుకోలేదా మీరు? మీ ఐడి కార్డు తెచ్చుకున్నారా లేదా మీరు? అసలు ఏది ఇదేది? మీ ఐడి కార్డు ఏది? మీ ఐడి కార్డు ఎక్కడిది? ఏది చూపించండి, మీ ఐడి కార్డు చూపించండి. మీ ఐడి కార్డు చూపిస్తారా లేదా? చూపించండి. నువ్వు గమనరా. మీ ఐడి కార్డు చూపించండి సార్. మేమేమేం అడగట్లే. మీ ఐడి కార్డు మీరు పోలింగ్ బందోబస్తుకు వచ్చినప్పుడు ఏపీపీ అని పెట్టుకొని ఉన్నారు కదా, పోలీస్ అని చెప్పేసి, మీ ఐడి కార్డు ఒక్కసారి చూపిస్తారా లేదా? మీరు చూపిస్తారా లేదా? మీ ఐడి కార్డు చూపిస్తారా లేదా? ఇదే నేను అడుగుతున్నా. ఇదే డైరెక్ట్ ఎస్పీకి పెడుతున్నా నేను. ఇదే నేను ఎస్పీకి పెడుతున్నాను. మీ ఐడి కార్డు, మీ బ్యాడ్జి ఇది చూపించండి. ఏమన్నా ఉందా చెప్పండి. మీ బ్యాడ్జ్ గాని మీ ఐడి కార్డు గాని చూపిస్తారా లేదా? అడిగా చెప్తారా లేదా మీరు చెప్పండి.
చెప్పండి సార్, మీ సమాధానం చెప్పండి.
సమాధానం చెప్పండి.
అయిపోద్ది కదా, ఐడి కార్డు ఉందా లేదా సమాధానం చెప్పు.
అయిపోద్ది కదా. ఐడి కార్డు లేకుండా వస్తారా? బ్యాడ్జ్ లేకుండా వస్తారా? ఒక పోలింగ్ డ్యూటీకి వచ్చేటప్పుడు మీరు ఎట్లా వచ్చారు? మీ ఇదో ఏపీపీ ఇది కూడా ఉంది ముద్ర. అసలు మీ పేరేం పేరు చెప్పండి. ఏది పాస్పోర్ట్ ఒకసారి చూపించండి. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్తారా లేదా? మీ పేరు చెప్పండి సార్. అసలు మీ పేరేంటి? మీరు ఎట్లా వస్తారు? మీ ఇది లేదు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. వెళ్తా వెళ్తా. మీరు ఎట్లా తీస్తున్నారో నేను కూడా అట్లానే తీస్తాను. నేను అన్న మీడియా నేను. ఒక నిమిషం.
పద్ధతి చెప్పేది అది కాదు, బయటికి పోమని చెప్పే పద్ధతి అది కాదు. అందరూ పంపించండి.
చెప్తా నేను, అది కాదు. మీది మీ బ్యాడ్జ్ ఏది సార్? మీది సార్, మీ బ్యాడ్జ్ ఏది? ఉండాలి, బ్యాడ్జ్ ఉండాలి. బ్యాడ్జ్ లేకుండా మీరు ఎట్లా మీరు ఎట్లా చేస్తారు? చెప్పండి చెప్పండి. బ్యాడ్జ్ చెప్పండి. మీ బ్యాడ్జ్ ఏది అంటున్నా. ఎక్కడ బ్యాడ్జ్ మీది? బ్యాడ్జ్ లేకుండా మీరు వన్ సైడ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇది అవతల అయితే పంపిస్తారు, లేదా అసలు బ్యాడ్జ్ ఏది సార్? ఇతను బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ ఏది? మీ బ్యాడ్జ్ నేను మాట ఆగరా కొంచెం.
మీకు అందరికి బ్యాడ్జ్ ఉంది కదా, ఇతను బ్యాడ్జ్ ఏది అంటున్నా నేను. మీ బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తారా మీరు? ఏం మాట్లాడతావు నువ్వు? నువ్వేం మాట్లాడతావు నువ్వు అంటున్నా. బ్యాడ్జ్ లేకుండా, అసలు బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తారా ఎవరన్నా? బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తారా ఎవరన్నా? నువ్వు నేను పోతాలే తొయ్యబాక, నేను పోతా. బ్యాడ్జ్ లేకుండా నువ్వు డ్యూటీ చేస్తావా? బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తావా నువ్వు? వితౌట్ బ్యాడ్జ్ డ్యూటీ చేస్తాడా? వితౌట్ బ్యాడ్జ్ ఎవడైనా డ్యూటీ చేస్తాడా అసలు? ఇప్పుడే ఎలక్షన్ కమిటీ ఈసీఐకి పెడుతున్నా నేను.
అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి విలేజ్ బూత్ 111, 112లో ఒక duplicate police without identity card duty చేస్తున్నారు ఎలక్షన్ రోజంట. సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను. అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేస్తుంది ఏం లేదు. అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన ARPC 102817 D Tirumala వాసుని డ్యూటీగా చేశారు. వాళ్ళ పాస్పోర్ట్ చేశాము ఆ రోజుకి. వీడియోలో కూడా మన ఏఆర్పిసినే ఉన్నారు. సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే అక్కడ అది మొత్తం ఫేక్ న్యూస్. సో దయచేసి దీన్ని నమ్మకండి. సో వాళ్ళు without identity card name badge లేదంట, అది మనకి వీడియోలో అది వాళ్ళు అడిగినట్లు తెలుస్తుంది. సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాడ్జ్ ఏదుందో అది కొద్దిగా డ్యామేజ్ అయిన వల్ల ఆ కన్సర్న్ ఏఆర్పిసి దాన్ని తీయడం జరిగింది. సో దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తాము. But this is totally fake news that some duplicate police has engaged in poll day duty at Ramaswamipalli village.